Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ధీరజ్ అలాగే ప్రేమ ఇద్దరూ కలిసి గుడికైతే వెళ్తారు. అక్కడ ధీరజ్ వెంటే ప్రేమ నడుస్తూ ఉంటుంది. ఇక ధీరజ్ అయితే ప్రేమ ప్రవర్తనని చూసి తనలో తను నవ్వుకుంటూ ఉంటాడు. ఇంకా కొంతసేపటికి ధీరజ్ ప్రేమ చెరోవైపు కూర్చుంటారు. ఇక ఇంతలో గుడిలో పంతులు గారైతే ప్రవచనాలు చెబుతారు. అందులో ఇక పంతులు గారు చెప్పిన కొన్ని మాటలకి ప్రేమ ఒక్కసారిగా ఆలోచనలో పడుతుంది. పాపం ధీరజ్ నా కోసం ఎంతగానో కష్టపడుతున్నాడు, వాడి కోసం నేనేదైనా హెల్ప్ చేయాలి అని చెప్పి ఇక ప్రేమ తన మనసులో అనుకుంటుంది. కానీ తనకి వేదవతికిచ్చిన మాటలు గుర్తొచ్చి, అవును కదా, అత్తయ్య నన్ను జాబ్ చేయొద్దు అనింది, ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి ఇక ప్రేమ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ప్రేమకి మరొక ఆలోచన వస్తుంది. ఇంకా ధీరజ్ దగ్గరికి వెళ్ళి తన రెండు వేలని చూపిస్తూ ఇందులో ఒక వేలు ముట్టుకోమని చెప్పడంతో ధీరజ్ అయితే, చూడు నువ్వు మళ్ళీ నాకు తెలియకుండా బయటికెళ్ళి ఉద్యోగ ప్రయత్నాలేమీ చేయట్లేదు కదా అని చెప్పడంతో ఆ మాటలకి ప్రేమ అయితే, ఏంటి ధీరజ్ ఎప్పుడు అలాగే మాట్లాడతావు, ఒకసారి పట్టుకోవచ్చు కదా, జస్ట్ నార్మల్గా అడుగుతున్నాను అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్కి చెయ్యివ్వడంతో ధీరజ్ జాబ్ చెయ్యొచ్చు అన్న వేలని ముట్టుకుంటాడు. ఇక ప్రేమ అయితే గుడిలో ధీరజ్ని హక్ చేసుకుంటుంది. ఒక్కసారిగా ధీరజ్, ఏయ్ మెంటల్, నీకేమన్నా పిచ్చి పట్టిందా, ఇది గుడి అని చెప్పి ధీరజ్ అయితే ప్రేమని దూరంగా నెడతాడు. ఒక్కసారిగా ప్రేమ అయితే ధీరజ్ని కళ్ళల్లో పెట్టి చూస్తుంది. ఇక ఇద్దరు కూడా ఇంటికైతే వెళ్తుంటారు. వాళ్ళిద్దరూ కలిసి బండి మీద వెళ్తున్న వెళ్తుండగా రామరాజు అయితే ధీరజ్ ప్రేమలని ఒక టీ షాప్ దగ్గర నుంచుని చూస్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ చూడముచ్చటగా ఉన్నారని ఊర్లో వాళ్ళందరూ అంటూ ఉంటే ఇంకా రామరాజు అయితే చాలా సంతోషిస్తాడు. ఇంతలో అక్కడికి సేనాపతి వచ్చి, రేయ్ ఏం మాట్లాడుతున్నారా, ఈ అనాథగాడి కొడుక్కు నా కూతురు జంట చూడముచ్చటగా ఉందా, చంపేస్తాను ఇంకొకసారి ఎవరన్నా అలా అన్నారంటే అని చెప్పి ఇంకా సేనాపతి అయితే ఊర్లో ఉన్న వాళ్ళని తిడుతూ ఉంటాడు. ఇక వాళ్ళైతే, ఏంటి సేనాపతి గారు అలా మాట్లాడుతున్నారు, వాళ్ళిద్దరూ ఇప్పుడు భార్యాభర్తలు, అయినా భార్యాభర్తలిద్దరూ చూడముచ్చటగా ఉన్నారంటే ఆనందపడాలి కానీ ఇట్లా మాట్లాడుతున్నావేంటి అని అంటుంటే, రేయ్ నా కూతురు పక్కన వాడు పనివాడిగా నిలబడ్డానికి కూడా పనికిరాడు, అట్లాంటిది వాడు నా కూతురు పక్కన భర్త స్థానంలో నుంచుంటే దాన్ని మీరు అందంగా ఉందని పొగుడుతుంటే నేను ఎట్లా ఊరుకుంటా అనుకుంటున్నారు, ఇంకొకసారి ఆ మాట రిపీట్ చేశారంటే చంపేస్తాను అని చెప్పి ఇక సేనాపతి అయితే వాళ్ళందరి నోర్లు మూయించి, ఏంట్రా ఏంటలా చూస్తున్నావు, నీ కొడుక్కి నా కూతురు లాంటి భార్య కాదు, నీ పెద్ద కొడుక్కి చేసావే అట్లాంటి అట్లాంటి అమ్మాయి భార్యగా రావాలి అని చెప్పి ఇక సేనాపతి అంటుంటే ఒక్కసారిగా రామరాజు, రే సేనాపతి ఏం మాట్లాడుతున్నావు చూడు, నా పెద్ద కొడుక్కి పెళ్లి చేసిన అమ్మాయి అన్ని రకాలుగా అనుకోగా అనుకోగల అమ్మాయి, కానీ మీ అమ్మాయి ఏ మాత్రం కూడా నా ఇంటి కోడలిగా నా చిన్న కొడుక్కి భార్యగా సరితూగదు. తను ఏది వద్దంటే అదే చేస్తుంది, ఏది చెయ్యకూడదు అంటే దానిలోనే చెయ్యి పెడుతుంది. తనని ఎట్లా పెంచారో ఏంటో అని చెప్పి రామరాజైతే ఇక సేనాపతితో అంటుంటే సేనాపతి, రేయ్ నా కూతురు గురించి తప్పుగా మాట్లాడతావా అని చెప్పి రామరాజు చొక్కా పట్టుకుంటాడు. ఒక్కసారిగా రామరాజు, రేయ్ వదులు వదలరా, కూతుర్ని సవ్యంగా పెంచడం చేత కాదు కానీ ఇదిగో ఊర్లో అందరి ముందు ఇట్లాంటి బిల్డప్ మాటలెందుకు అని చెప్పి రామరాజైతే సేనాపతిని అవమానించి మొదటిసారిగా ఇక సేనాపతికి కోపం వచ్చేలా చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సేనాపతి అయితే రామరాజు అన్న మాటలకి ఆవేశంగా ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇక ఇది ఇలా ఉండగా రామరాజు కూడా ఇంటికి వెళ్ళి భుజమా భుజమా అని గట్టిగా పిలవడంతో ఇక వేదవతితో పాటు కుటుంబ సభ్యులందరూ కూడా బయటకు వస్తారు. చూడు, ఈ రోజు నుంచి నీ ముద్దుల కొడుకుని తన భార్యని వెంటేసుకుని ఊర్లో తిరగద్దని చెప్పు అని చెప్తుంటే ఒక్కసారిగా వేదవతి, ఏం మాట్లాడుతున్నారండి, వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అయినా వాళ్ళిద్దరినీ కలిసెళ్ళొద్దని ఎలా చెప్తారండి అని చెప్పి వేదవతి అంటుంటే, ఎందుకు వీళ్ళిద్దరూ కలిసి వెళ్ళడం వల్ల ఊర్లో అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడతారు. ఇక వీళ్ళ నాన్న సేనాపతి అయితే ఎంతలా అవమానిస్తాడంటే ఆ వాళ్ళ అమ్మాయి పక్కన నా కొడుకు కనీసం పనివాడిగా కూడా సరిపోడని అవమానిస్తుంటాడు అని చెప్పి ఇక రామరాజు మాట్లాడుతుంటే ఒక్కసారిగా వేదవతి చాలా కోపం తెచ్చుకుని, ఏంటండి నా కొడుకు గురించి మా అన్నయ్య అంత మాట అన్నాడా, ఇప్పుడే తేల్చేస్తాను అని చెప్పి వేదవతి చీర చింగుని నడానికి బిగిస్తుంటే ఇంకా రామరాజు, చూడు నువ్వంతలా ఆవేశపడక్కర్లేదు, నేను మీ అన్నయ్యకి గట్టిగా బుద్ధి చెప్పానులే అని చెప్పి రామరాజు ఇక వేదవతితో అంటూ, ఇదిగో అమ్మాయి ఇప్పుడే చెప్తున్నాను, ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే మీరిద్దరూ అట్లా ఊర్లో అందరికీ కనిపించేలా బైక్ మీద వెళ్ళనక్కర్లేదు, మన కారు ఉంది కదా, కార్ తీసుకుని వెళ్ళండి అని చెప్పి ఇక రామరాజు అయితే లోపలికి వెళ్ళిపోతాడు. రామరాజు మాటలకి వేదవతి నవ్వుతూ, రే చిన్నోడా, మీరిద్దరూ కలిసి అలా బండి మీద వెళ్తుంటే ఊర్లో అందరి కళ్ళు మీ మీదే పడి మీకు దిష్టి తగులుతుందని మీ నాన్నగారు ఆలోచిస్తున్నారా, అందుకే ఎవరికంటా పడకుండా కారులో వెళ్ళమని చెప్తున్నారు. మీ నాన్నగారు మీ గురించి ఎంతలా ఆలోచిస్తున్నారో అని చెప్పి వేదవతి అంటూ ఉంటే ఇక పక్క నుంచి శ్రీవల్లి, అత్తయ్య గారండి మావయ్య గారు అట్లా ఏమనలేదండి, ఊర్లో వాళ్ళు వీళ్ళ గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుకొని మావయ్య గారికి బాధ పెట్టేలా చేస్తున్నారు. అందుకే ఇంకోసారి అలా ఊర్లో వాళ్ళకి కనిపించకూడదని మావయ్య గారు కారులో వెళ్ళమన్నారు. అంతేగాని దిష్టి తగులుతుందని చెప్పలేదు కదండి అని చెప్పి ఇక వల్లి అయితే వెటకారంగా మాట్లాడుతుంది. ఇంకా వేదవతి, ఇదిగో అమ్మాయి, అయినా నీకెన్నిసార్లు చెప్పాలి ఇలా ప్రతిదానిలో తలదూర్చొద్దని? అయినా ఆయన మాటల్లో అర్థం నీకెలా తెలుస్తుంది? ఆయనతో కలిసి పాతికేళ్ళు కాపురం చేశాను. ఆయన ఏం మాట్లాడాలనుకుంటున్నారో నాకు బాగా తెలుసు. ముందు నువ్వు కిచెన్లోకి వెళ్ళి పని చూసుకో అని చెప్పి ఇక వేదవతి అయితే వల్లిని అక్కడి నుంచి పంపించడానికి ప్రయత్నిస్తుంది. వల్లి కోపంతో మూతి విరుచుకుంటూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక వేద వేదవతి అయితే ప్రేమ దగ్గరకు వచ్చి, అమ్మాయి ప్రేమ, ఏంటి అంత డల్గా కనిపిస్తున్నావు? నిజంగా మీ మావయ్య గారు మీ ఇద్దరికి దిష్టి తగులుతుందని అలా అన్నారు. నువ్వు అనవసరంగా వల్లి మాటలు పట్టించుకోకు అని అంటుంటే ఇక పక్కన ఉన్న నర్మద అయితే, చూసారా చూసారా మీ అగ్గిపుల్ల కోడలు ఒక్కసారిగా ముట్టించేసింది, వెళ్ళిపోయింది, ఎవరెలా పోతే తనకెందుకు అని చెప్పి ఇక నర్మద మాట్లాడుతుంటే, ఓయ్ గవర్నమెంట్ కోడలా చూడు, వీలుంటే బాధపడే వాళ్ళకి నచ్చ చెప్పడానికి ప్రయత్నించు, అంతేగాని పక్కన వాళ్ళ గురించి మనకెందుకు అని చెప్పి వేదవతి మాట్లాడుతుంటే, అది మీ అగ్గిపుల్ల కోడలికెళ్ళి చెప్పండి, లేదంటే ఎక్కడ పడితే అక్కడ ముట్టించేస్తుంది, చూసుకోకపోతే కొంపంతా తగలబడిపోయిద్ది అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమ దగ్గరికి వెళ్ళి తనల్ని దగ్గరికి తీసుకుని, చూడు ప్రేమ, నువ్వు మావయ్య గారి మాటలేమి పట్టించుకోవద్దు. అత్తయ్య చెప్పినట్టు మావయ్య గారు నిజంగానే ఊర్లో అందరి కళ్ళు మీ మీద పడి మీకు దిష్టి తగులుతుందని మిమ్మల్ని అట్లా వెళ్ళమన్నారు. ఎందుకంటే అక్కడ మావయ్య గారు ఊర్లో వాళ్ళ ఊర్లో వాళ్ళందరూ అన్న మాటలు మాట్లాడుతున్నప్పుడు నేను కూడా పక్కనే బస్ స్టాప్లో ఉన్నాను. వాళ్ళందరూ మీ ఇద్దరి జంట చూసి చూడముచ్చటగా ఉందని ఎంతగానో సంతోషించారు. అది చూసి ఓర్వలేని మీ నాన్నగారు మాత్రం కాస్త మావయ్య గారి మీద నోరు పారేసుకున్నారు. అందుకే మావయ్య గారు నిదానంగా చెప్పే విషయాన్ని కూడా అంత సీరియస్గా చెప్పారు అంతే అని చెప్పి నర్మద అయితే ఇక ప్రేమకి నచ్చ చెప్తుంది. ఇక ప్రేమ వేదవతి దగ్గరికి వెళ్ళి అత్తయ్య అని పిలవడంతో, అమ్మయ్య నీ కోపం పోయింది కదా, చెప్పుకోడలా అని చెప్పి ఇక వేదవతి అడగడంతో, అది అది అత్తయ్య మీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అని చెప్పి ఇక ప్రేమ నీళ్లు నూరుతుంటే ఇక పక్కన ఉన్న నర్మద మాత్రం, ఇదిగో ప్రేమ, నువ్వు మళ్ళీ డ్యాన్స్ క్లాసెస్ ట్యూషన్స్ ఇట్లాంటివని ఏం చెప్పమాకే ప్లీజ్, ఇప్పటికే దానివల్ల ఇంట్లో చాలా పెద్ద గొడవలు జరుగుతున్నాయి అని చెప్పి ఇక నర్మద అంటుంటే, నువ్వు ఊరుకో అక్క, నేనేమి వాటి గురించి మాట్లాడట్లేదు.
నేను అవేమీ చెయ్యనని ఆల్రెడీ అత్తయ్యకి మాటిచ్చాను అని అంటుంటే, అవునవును నా మేనకోడలు ఆల్రెడీ నాకు మాటిచ్చింది అని చెప్పి ఇంకా వేదవతి మాట్లాడుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా కిచెన్లో ఉన్న వల్లి అసలు వీళ్ళేం మాట్లాడుకుంటున్నారు, నన్ను అక్కడి నుంచి ఎందుకు వెళ్ళిపోమన్నారు అని చెప్పి ఇక తన మనసంతా అక్కడే ఉంటుంది. వాళ్ళేం మాట్లాడుకుంటున్నారో తెలియడం కోసం పదే పదే దొంగచాటుగా చూస్తూ ఉంటుంది. ఇక ప్రేమ అయితే వేదవతితో, నేను ఎవరింటికన్నా వెళ్ళి ట్యూషన్ చెప్పటం, డాన్స్ క్లాసెస్ చేయడం ఇట్లాంటివి మావయ్యకి ఇష్టం లేదు కాబట్టి మావయ్య గారు దానికి ఒప్పుకోలేదు. కానీ నర్మదక్క జాబ్ చేస్తుంది కదా, తనలాగా జాబ్ చేస్తే మావయ్య గారికి ఓకే కదా అని చెప్పి ఇంకా ప్రేమ అంటుంటే ఒక్కసారిగా నర్మద అమ్మ బాబోయ్ జాబే అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక నర్మద, ఇదిగో ప్రేమ, నువ్వు మళ్ళీ అదే టాపిక్ని తీసుకొస్తున్నావు చూడు, ఈసారి మాత్రం ఈ టాపిక్లోకి నేను అస్సలు ఇన్వాల్వ్ అవ్వను, చూడండి నన్ను మాత్రం ఇందులోకి ఇన్వాల్వ్ చేయకండి అని చెప్పి ఇంకా నర్మద అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే, ఆగు కోడ్లా, ఎక్కడికి వెళ్తున్నావు, ఆగు, నా మేనకోడలు ఏదో చెప్తుంది కదా, అది పూర్తయ్యాక వెళ్ళు, ఏ తప్పించుకుని మొత్తం మా మీదే తోసేయాలనా అని చెప్పి వేదవతి అంటుంటే, అయ్ బాబోయ్ ఏంటత్తయ్యా అలా మాట్లాడుతున్నారు, మీ మేనకోడలు మీ ఇష్టం, మధ్యలో నన్నెందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు, చూడు ప్రేమ ఈ ఉద్యోగం గిద్యోగం నాకు సంబంధం లేదు అని అంటుంటే, అక్కా ప్లీజ్ అక్క కాస్త నేను చెప్పేది విను అని చెప్పి ఇంకా ప్రేమ అటు ఇటు దిక్కులు చూసి అక్కడ ఎవ్వరూ లేరని ఫిక్స్ అయ్యి ఇక వేదవతిని అలాగే నర్మదని పక్క పక్కనే కూర్చోపెట్టి వాళ్ళిద్దరికీ మధ్యలో కింద కూర్చుని, చూడండి అత్తయ్య, పాపం ధీరజ్ నా కోసం పగలనక రాత్రనక కష్టపడుతున్నాడు, పైగా తను కష్టపడి వచ్చి కనీసం భోజనం కూడా చేయలేని చెయ్యలేనంత నీరసించిపోతున్నాడు. ధీరజ్ని చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. అయినా నేను చదువుకున్నాను, పార్ట్ టైం జాబ్ చేస్తాను అని అంటుంటే, అమ్మ తల్లి అంతకుముందు టీ స్టాల్లో చేసావు కదా అదేనా ఏంటి అని చెప్పి ఇక నర్మద అంటుంటే, చిచ్చి అట్లాంటిదేది కాదు, నార్మల్గా ఏదైనా ఆఫీస్ రిసెప్షనిస్ట్ అని చెప్పి ఇక ప్రేమ అంటుంటే, ఏంటి రిసెప్షనిస్టా, చూడు నువ్వు ఉద్యోగం చేస్తాను అంటే దానికి మాకెవ్వరికి ఎట్లాంటి అభ్యంతరం లేదు, కానీ మావయ్య గారికి తెలిస్తే ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించు. ఇంకా చెప్పాలంటే ఈవిడ గారి అగ్గిపుల్ల కోడలు ముట్టిచ్చేసిందంటే ఇక అంతే సంగతులు. ఈసారి మావయ్య గారు అరవడం కాదు, ఈ కొంపె తగలపడిపోయేలాగా ఉంటుంది అని చెప్పి ఇక నర్మద మాట్లాడుతూ ఉంటే ఇదంతా దొంగచాటుగా ఉన్న వల్లి, వీళ్ళు వీళ్ళు నా గురించి ఇట్లా మాట్లాడుకుంటున్నారా, చెప్తా వీళ్ళ పని. ప్రేమ ఉద్యోగం చేస్తావా? చేస్తావు చేస్తావు, ఎట్లా చేస్తావో నేను కూడా చూస్తాను అని చెప్పి ఇక వల్లి అక్కడి నుంచి రామరాజు దగ్గరికి వెళ్తుంది. మావయ్య గారండి మీకోసం మజ్జిగ కలిపాను అని చెప్పి ఇక మజ్జిగని తీస్ తీసుకెళ్ళి రామరాజుకి ఇస్తుంది. ఇంతలో అక్కడికి చందు కూడా వస్తాడు. ఇక చందు అయితే, నాన్న నిన్న మీకు రైస్ మిల్కి వచ్చిన స్టాక్ గురించి లెక్క తేలటం లేదని సాగర్ ఈ ఫైల్ నాకు ఇచ్చాడు, నేను అన్నీ చూశాను అని చెప్పి ఇక చందు అయితే ఆ ఫైల్ని తీసుకెళ్లి రామరాజుకి ఇవ్వబోతుంటే రామరాజు, రే పెద్దోడా, అవే కాదు మొన్న సాయంత్రం వచ్చిన స్టాక్ గురించి కూడా లెక్క వేశావా అని అంటుంటే, నాన్న అన్నీ వివరంగా ఇదిగో ఇక్కడ రాశాను అని చెప్పి ఇక చందు ఆ ఫైల్ని రామరాజుకి ఇస్తూ ఇంకా వల్లిని చూసి, వల్లి నువ్వేంటిక్కడ అని అంటుంటే, ఏం లేదండి, మావయ్య గారేమో ఇంట్లో ప్రేమ ఎట్లాంటి ఉద్యోగం చేయకూడదని ముందే చెప్పారు, కానీ ప్రేమ చెల్లై మాత్రం మావయ్య మావయ్య గారి మాటని వినిపించుకోకుండా ఏదో ఆఫీస్లో రిసెప్షన్ అంట, రిసెప్ ఏదో నాకు చెప్పటానికి రావట్లేదు కానీ వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాను అని చెప్పి ఇక వల్లి మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా రామరాజు, ఏంటి మళ్ళీ ప్రేమ ఉద్యోగానికి వెళ్తానంటుందా అని చెప్పి రామరాజు ఒక్కసారిగా పైకి లెగుస్తాడు. ఇక చందు అయితే, ఏమైంది, తను చదువుకుంది, తన చదువుకు తగ్గ జాబ్ వెతుక్కుంటుంది, జాబ్ చేసుకుంటాను అంటుంది, తన కాళ్ళ మీద తను నిలబడతాను అంటుంది. అయినా ఇంట్లో ఖాళీగా ఉండి ఇదిగో ఇట్లాంటి చిన్న చిన్న గొడవల్లో దూరే కంటే నువ్వు కూడా ఏదన్నా జాబ్ చూసుకోవచ్చు కదా వల్లి అని చెప్పి చందు మాట్లాడిన మాటలకి ఒక్కసారిగా వల్లికి మింగుడు పడదు. ఇక రామరాజు అయితే చందు వైపు చూసి, రే పెద్దోడా ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, నానా ఈ రోజుల్లో ఆడపిల్లలు ఉద్యోగం చేయటం కామన్ అయిపోయింది, అయినా అబ్బాయి అమ్మాయి అని తేడా లేకుండా బయట అందరూ ఉన్నారు, కానీ మీరిలా ఇంట్లోనే కండిషన్స్ పెడుతుంటే వాళ్ళు బాధపడతారు కదా నాన్న. నర్మద గవర్నమెంట్ జాబ్ చేస్తుంది, నర్మదలాగానే ప్రేమ కూడా ఉద్యోగం చేయాలని ఆశపడుతుంది, అయినా వల్లి కూడా వాళ్ళకంటే ఎక్కువగానే చదివింది, తను కూడా ట్రై చేస్తే మంచి జాబ్ వస్తుంది, ఇంట్లో ఖాళీగా కూర్చునే కంటే మంచి జాబ్ చేసుకుంటే బెటర్ కదా అని చెప్పి చందు చెప్పిన మాటలకి ఇక రామరాజు కూడా దానికి ఒప్పుకుంటాడు. నిజమే పెద్దోడా, నువ్వు చెప్పింది కూడా నేనే నిజమే, నేను ఇంతకు ముందులా మూర్ఖత్వంగా ఆలోచించకూడదు అని చెప్పి రామరాజు అయితే తన మనసులో అనుకుంటాడు. కానీ ఉన్నట్టుండి సేనాపతి గుర్తొస్తాడు. ఇక రామరాజు ముందుకెళ్లేవాడు కాస్త ఒక అడుగు వెనక్కేస్తుంటే చందు, నానా ఏమైంది అని అంటుంటే, అది కాదురా పెద్దోడా, ఆ అమ్మాయి ఏమో చిన్నోడు ఒక్కడే కష్టపడుతున్నాడు, వాడి కష్టాన్ని చూడలేక నేను ఏదో ఒక జాబ్ చేస్తాను అంటుంది.
కానీ వాళ్ళ నాన్న అలాగే ఆ ఎదురింట్లో వాళ్ళు తనతో జాబ్ చేయించినందుకు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. పదే పదే నువ్వు ఎట్లాంటి ఉద్యోగం చేయకూడదని ఆ అమ్మాయి మీద అరిచి ఆ అమ్మాయి మనసుని బాధ పెట్టడం నాకు కూడా ఇష్టం లేదు. కానీ ఇప్పుడు ఆ అమ్మాయి ఉద్యోగానికి వెళ్తుంది అంటే దానికి నేనేం మాట్లాడకపోతే నేను ఒప్పుకున్నట్టే కదా. దానికి మళ్ళీ ఆ ఎదురింటోళ్ళు చేతకాని వాళ్ళమని ఏదేదో మాట్లాడతారు అని అంటుంటే ఇక చందు, నాన్న వాళ్ళు వాళ్ళ గురించి ఆలోచించి ఎదుటి వాళ్ళ ఇష్టాలని దూరం చేయకూడదు కదా నాన్న, మీరు పెద్దవాళ్ళు, ఒక్కసారి ఆలోచించండి. వలి నువ్వు చెప్పి చెప్పవలసింది పూర్తయిందా, ఇక వెళ్దామా అని చెప్పి చందు అయితే ఇక వలిని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతాడు. అయ్ బాబోయ్, ఈయనేంటి నన్ను మావయ్య గారి దగ్గర ఇట్టా ఇరికించేశారు, నేనేమో ఆ ప్రేమని ఇరికించాలనుకుంటే ఈయన నన్ను ఇరికించేశారు అని చెప్పి ఇక వల్లి అయితే తన మనసులో అనుకుంటూ ధీరజ్ని చూస్తుంది. కొంతసేపటికి రామరాజు హాల్లోకి వస్తాడు. ఇంకా ప్రేమని పిలుస్తాడు. ఒక్కసారిగా ప్రేమని పిలవడంతో ధీరజ్, అయ్య బాబోయ్, నాన్నేంటి ప్రేమని పిలుస్తున్నారు, ఈ ప్రేమ మళ్ళీ ఏదో పెంట చేసింది, ఛ, తన వల్ల ప్రతిసారి నేను తిట్లు తింటున్నాను అని చెప్పి ధీరజ్ తన మనసులో అనుకుని ఇక ప్రేమ దగ్గరగా వెళ్ళి, ఏ నాన్నేంటి నిన్ను అంతలా పిలుస్తున్నారు, మళ్ళీ ఏం తింగర పని చేశావు చెప్పు, ఉదయం గుడిలో నన్ను వేలు పట్టుకోమన్నప్పుడే నాకు అనుమానం వచ్చింది, ఏదో ఒకటి ఇట్లాంటిది నా తల మీదకి తీసుకొస్తావని, పద ఇంకెందుకు ఆలస్యం అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమని తీసుకెళ్తూ ఉంటే ప్రేమ వేదవతి వైపు చూసి కళ్ళని పైకెగరుస్తుంది. వేదవతి ఏమో నాకు కూడా తెలీదని చెప్పడంతో ఇక ప్రేమ మావయ్య గారు అని పిలవడంతో ఇక రామరాజు, చూడమ్మ ప్రేమ, నువ్వు ఇంతకుముందు పిల్లలకి ట్యూషన్ చెప్పావు, అది నాకు ఇష్టం లేక వద్దన్నాను. అలాగే నాకు తెలియకుండా బయట మరొకరింటికెళ్ళి డ్యాన్స్ క్లాసెస్కి డ్యాన్స్ క్లాస్ చెప్పాలనుకున్నావు, దానికి కూడా నేను నీకు అడ్డుపడ్డాను. ఇప్పుడు నీ కా నీ సొంత కాళ్ళ మీద నిలబడాలని ఆశపడుతున్నావు. నర్మదలాగే నువ్వు కూడా ఉద్యోగం చెయ్యాలి అనుకుంటున్నావు. దాన్ని అడగడానికి నువ్వు ఇబ్బంది పడుతున్నావని నాకు అర్థమైంది. అందుకే నేను నీ ఇబ్బందిని అర్థం చేసుకుని నువ్వు ఉద్యోగం చెయ్యొచ్చు, నీకు నచ్చినట్టుగా ఉండొచ్చు అని చెప్పడానికి వచ్చాను అని చెప్పి రామరాజు చెప్పిన మాటలకి ఒక్కసారిగా ప్రేమ అయితే షాక్ అయిపోతుంది. మావయ్య నువ్వు చెప్పింది నిజమా అని చెప్పి ఇక ప్రేమ మరొకసారి రామరాజుని అడగడంతో రామరాజు అవును అన్నట్టుగా తల ఊపుతాడు. ఇక ప్రేమ అయితే ఎగిరి గంతేస్తుంది. అలాగే అమ్మ వల్లి, నువ్వు కూడా చాలా ఎక్కువగానే చదువుకున్నావు కదా, నువ్వు కూడా నీకు నచ్చినట్టుగా ఉద్యోగం చేయొచ్చు అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లి కుప్ప కూలిపోతుంది. అయ్ బాబాయ్, అదేంటి మావయ్య గారు అట్టా అంటారు, నేను ఈ ఇంటికి కోడలుగా వచ్చింది మీ అందరికీ ఎట్లాంటి లోటు లేకుండా చూసుకోవడానికి, అవన్నీ పక్కన పెట్టేసి నన్ను ఉద్యోగం చేయమంటున్నారండి మావయ్య గారు అని చెప్పి ఇంకా వల్లి మాట్లాడుతూ ఉంటే వల్లి మాటలకి వేదవతి, ఇదిగో అమ్మాయి, నీకు ఆయన చెప్పింది అర్థం కాలేదేమో, అంత చదువు చదివి వంటగదికి ఐక్యమైపోవడం ఎందుకని చెప్తున్నారు అని అంటుంటే పక్కన ఉన్న ప్రేమ అలాగే నర్మద ఇద్దరూ కలిసి, అవును వల్లి అక్క, నువ్వు మా ఇద్దరికంటే ఎక్కువగా చదివావు, అట్లాంటిది అంత చదువు చదివి నువ్విలా ఉద్యోగం లేకుండా ఉండిపోవడమేంటి? చూడు, నువ్వు మంచి ఉద్యోగం చేసుకో చెయ్యాలి, అలాగే నీ గురించి అందరూ గొప్పగా చెప్పుకోవాలి, కావాలంటే నీ స్టడీ సర్టిఫికేట్స్ నాకు ఇవ్వు, నేను నీకు మంచి జాబ్ రెడీ చేస్తాను అని చెప్పి నర్మద చెప్తుంటే, అయ్య బాబాయ్, నేను చదువుకున్న కాగితాల ఎక్కడి నుంచి తెచ్చేది? ఒసే అమ్మ, నువ్వు నా పెళ్లి కోసం చెప్పకూడని అబద్ధాలని చెప్పేశావు, ఇప్పుడు వీళ్ళందరూ కలిసి నన్ను ఎట్లా టార్గెట్ చేస్తున్నారు అని చెప్పి ఇక వల్లి అయితే తన మనసులో అనుకుంటుంది. రానున్న ఎపిసోడ్స్లో వల్లి బండారం ఎట్లా బయటపడబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో